రాష్ట్రంలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో జనం ఓట్లేశారు. కొన్ని చోట్ల అర్ధరాత్రి వరకు క్యూలైన్లు కట్టి మరీ ఓట్లేశారు. 2019లో 79.46% పోలింగ్ జరగ్గా తాజాగా నిన్న రాత్రి చివరిగా సేకరించిన సమాచారం ప్రకారం 78.39% పోలింగ్ నమోదైనట్టు ఈసీ వెల్లడించింది. దీంతో తుది పోలింగ్ లెక్కల్లో ఇది 80% దాటిపోవచ్చని అంచనా వేస్తున్నారు. ఇదే ఇప్పుడు అటు వైసీపీలో ఇటు కూటమిలోనూ ధీమా పెంచుతోంది. రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న వేళ ప్రజలు భారీగా ఓటెత్తి ప్రజాస్వామ్య స్ఫూర్తి చాటి చెప్పారు. గంటల కొద్దీ క్యూలైన్లలో నిలబడి ఓటు హక్కు వినియోగించుకున్నారు. వృద్ధులు, మహిళలు, యువత విదేశాలతో పాటు మన దేశంలోని వివిధ నగరాల నుంచి లక్షల మంది స్వస్థలాలకు తరలివచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రధానంగా యువతరంలో ఉత్సాహం బాగా కనిపించింది. పోలింగ్ కేంద్రాల పరిధిలో సగటున 2 నుంచి 2.5 గంటల పాటు క్యూలైన్లలో నిలిచిపోవాల్సి వచ్చినా ఓటర్లు తమ సంకల్పం వీడలేదు. మండుటెండల్ని సైతం లెక్క చేయకుండా మధ్యాహ్నం వేళలోనూ ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చారు. సాయంత్రం 6 గంటలకు పోలింగ్ సమయం ముగిసేటప్పటికీ దాదాపు 3,500కు పైగా పోలింగ్ కేంద్రాల పరిధిలోని క్యూలైన్లలో ఒక్కో చోట కనీసం 100 నుండి 200 మంది బారులు తీరి ఉండటంతో వారందరికీ ఓటేసే అవకాశం ఇచ్చారు. కొన్ని కేంద్రాల్లో రాత్రి పొద్దుపోయేదాకా పోలింగ్ కొనసాగింది. తిరువూరు నియోజకవర్గం చింతల కాలనీలో అర్ధరాత్రి వరకు పోలింగ్ జరిగింది. అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం గోటివాడ అగ్రహారం, విశాఖ జిల్లా పద్మనాభ మండలం భీమునిపట్నంలోనూ పోలింగ్ అర్ధరాత్రి వరకు కొనసాగింది. ఒంగోలు మండలం త్రోవగుంట పోలింగ్ కేంద్రం వద్ద రాత్రి 8:30 సమయంలోనూ నిబంధనలు ఉల్లంఘించి ఓటర్లకు స్లిప్పులు పంపిణీ చేయడం వివాదాస్పదంగా మారింది. మరోవైపు రాష్ట్రంలోని అత్యల్పంగా పాడేరు అసెంబ్లీ నియోజకవర్గంలో 45.78% పోలింగ్ నమోదైంది. ఆ తర్వాత అత్యల్ప పోలింగ్ నమోదైన నియోజకవర్గాల జాబితాలో 52.37%తో తిరుపతి రెండో స్థానంలో, 53.31%తో విశాఖపట్నం దక్షిణం మూడో స్థానంలో, 54%తో విశాఖపట్నం ఉత్తరం నాలుగో స్థానంలో, 55.7%తో రాజమహేంద్రవరం సిటీ ఐదో స్థానంలో ఉన్నాయి. గిరిజన ప్రాంతాల్లో తక్కువ పోలింగ్ శాతం నమోదైంది. లోక్సభ నియోజకవర్గాల్లో మచిలీపట్నంలో అత్యధికంగా 73.53% మేర పోలింగ్ జరగ్గా అరకులో అత్యల్పంగా 58.2% పోలింగ్ నమోదైంది. విశాఖపట్నంలోనూ 59.39% పోలింగ్ జరిగింది. కాగా ఈసారి పెరిగిన పోలింగ్ తమ ప్రభుత్వ పాలనకు ప్రజలు ఇచ్చిన భారీ మద్దతుగా వైసీపీ చెబుతుండగా ఉద్యోగులు, కార్మికులు, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, కాపు, కమ్మ కులాల ఓటర్లు సాలిడ్ గా టీడీపీ కూటమికి ఓటేసినట్టు ఆ పార్టీలు చెప్పుకుంటున్నాయి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, రెడ్డి ఓటర్లు సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్లు తమకే మద్దతిచ్చారని వైసీపీ చెబుతోంది. అయితే 5 ఏళ్లుగా కులాలు, పార్టీలు, ప్రాంతాలు చూడకుండా తాము అందరికీ సంక్షేమం అందించామని వైసీపీ చెబుతున్నా లెక్కలు నిజమైతే ఆయా ఓటర్ల మద్దతు లభిస్తే వైసీపీ గట్టెక్కినట్టే. అలా కాదని తిరిగి వారంతా పార్టీల వారీగా చీలిపోతే మాత్రం కూటమి విజయం ఖాయమని విశ్లేషకులు అంటున్నారు.